జగన్నాథుని రథోత్సవానికి రంగం సిద్ధమైంది. ఒడిశాలోని పూరిలో ఈ రథయాత్ర నిర్వహించనున్నారు. ఈ వేడుకల్లో పన్నెండు లక్షల మందికి పైగా భక్తులు పాల్గొంటారన్న అంచనాతో అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. భద్రతకు ప్రాధాన్యం ఇచ్చిన ప్రభుత్వం తొలిసారిగా రెండు వందల డెబ్బై ఐదు ఏఏ కెమెరాలు, డ్రోన్ల ద్వారా రద్దీ నియంత్రణకు ఏర్పాట్లు చేసింది. దీనికి తోడు పదివేల మంది జవాన్లను నియమించింది. భూతల, జల, వాయు మార్గాలపై గట్టి నిఘా ఉంచినట్లుగా డీజీపీ తెలిపారు.
રથ પ્રસ્થાનની તૈયારીઓ થઈ રહી છે. આપણા લોકલાડીલા વડાપ્રધાન માનનીય
રથને ધીમે ધીમે આગળ વધારવામાં આવશે. નગરચર્યાએ ભગવાન નીકળી ચૂક્યા છે. બોલો જગન્નાથ લાલ કી, સુભદ્રા બહેન કી.
લાલ કી જય. ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નગર
પૈડા જ્યાં ફરવાના છે તે એમ કહેવાય નાની સાવરણીથી રથને પ્રસ્થાન કરાવવાના. પ્રદેશના વડા હોય એ પણ ભગવાન મસ્તક બની જતા હોય છે સૌને વધાવવા માટે. તેનું એક ઉત્તમ ઉદાહરણ છે. અને ભગવાનની એ પોતે પૂજા કરે છે, ભગવાનને મળ બનીએ, ભગવાન આગળ એટલા હળવા સ્વીકારે.
રથ પ્રસ્થાનની
రథయాత్రకు సంబంధించి జగన్నాథుని నందిఘోష, బలభద్రుని తాళధ్వజ, దేవి సుభద్ర దర్పదలన్ రథాలు అందంగా ముస్తాబయ్యాయి. శ్రీక్షేత్రంలోని గర్భగుడిలో భక్తులకు నేత్రపర్వం చేసే ముగ్గురు మూర్తులు పెంచిన తల్లి గుండిచాదేవి ఆలయానికి చేరుకోవడం ఆనవాయితీ. దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రంలో రథయాత్రలో ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తారు. పూరిలో దీనికి భిన్నంగా మూల విరాట్ విగ్రహాలనే రథాలపై ఉంచి యాత్ర నిర్వహించడం విశేషం.
भगवान की नवकलेवर होता है और ये काष्ठ की जो दारू ब्रह्म मूर्तियां हैं उनको पाताली कर दिया जाता है और नए ठाकुर।
టౌన్ కొత్త రోడ్డులోని ఆలయం వద్ద ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు జగన్నాథ స్వామి రథంపై కొలువు తీరుతారు. సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు రథయాత్ర ప్రారంభమవుతుంది. టర్నర్ చౌలిట్రా వద్ద కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన గుండిచా మందిరంలో స్వామి పది రోజుల పాటు దశావతారాల్లో భక్తులకు దర్శనమిస్తారు. జూలై ఏడున మరోమారు రథయాత్ర నిర్వహిస్తారు. ఉత్సవాల్లో భాగంగా ఆలయంలో బలప్రద శుభప్రద సమేత జగన్నాథుని కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వైఖానస ఆగమ సాంప్రదాయంలో మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల మధ్య కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
મુખ ભક્તો પણ ખૂબ જ ઉત્સાહિત છે પોતાના આરાધ્યના.
રથને પ્રસ્થાન કરાવવાના. પ્રદેશના વડા હોય એ પણ ભગવાન મસ્તક બની જતા હોય છે સૌને વધાવવા માટે. તેનું એક ઉત્તમ ઉદાહરણ છે. અને ભગવાનની એ પોતે પૂજા કરે છે, ભગવાનને મળ બનીએ, ભગવાન આગળ એટલા હળવા સ્વીકારે.
રથ પ્રસ્થાનની તૈયારીઓ થઈ રહી છે. આપણા લોકલાડીલા વડાપ્રધાન માનનીય
રથને ધીમે ધીમે આગળ વધારવામાં આવશે. નગરચર્યાએ ભગવાન નીકળી ચૂક્યા છે. બોલો જગન્નાથ લાલ કી, સુભદ્રા.
લાલ કી જય.
Right, breaking news చూస్తున్నాం. వచ్చే నెల పదిన తెలంగాణ మంత్రివర్గం సమావేశం కానుంది. అయితే సుపరిపాలన కోసం కొత్త సంస్కరణల దిశగా రేవంత్ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా డిజిటల్ రూపంలోకి కేబినెట్ ఫైల్స్ రానున్నాయి. అంతేకాకుండా ఇకపై ప్రతి పదిహేను రోజులకు సీఎం రేవంత్ అధ్యక్షతన కేబినెట్ భేటీ కానుంది. నిర్ణయాలు వెంటనే అమలయ్యేలా సమావేశాలు నిర్వహించేందుకు డిసిషన్ తీసుకున్నారు. ఇక ఈ ఫైలింగ్ విధానంలోనే కేబినెట్ ఎజెండా, నిర్ణయాలు కూడా ఉండనున్నాయి. అదేవిధంగా డిజిటల్ భద్రత కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక మూడు నెలలకోసారి స్టేటస్ రిపోర్టుపై మీటింగ్ నిర్వహించనున్నారు. ఇక వచ్చే నెల పదిన తెలంగాణ మంత్రివర్గం సమావేశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు, సుపరిపాలన కోసం కొత్త సంస్కరణల దిశగా రేవంత్ ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా డిజిటల్ రూపంలోకి కేబినెట్ ఫైల్స్ కి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ చక్రి, సుపరిపాలన దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. దీనికి సంబంధించి ఆ డిజిటల్ రూపంలో ఇక కేబినెట్ సమావేశాలు, కేబినెట్ ఎజెండా అన్ని కూడా డిజిటల్ రూపంలోకి మార్చాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. జూలై పదిన జరిగే మంత్రివర్గ సమావేశం ఏదైతే ఉందో ఈ సమావేశంలోనే ఈ యొక్క కేబినెట్ కు సంబంధించినటువంటి ఫైల్స్ కానివచ్చు, అదేవిధంగా ఈ యొక్క ఎజెండా కానివచ్చు, అన్ని కూడా ఈ ఫైలింగ్ విధానంలో అందుబాటులో ఉంచాలని చెప్పేసి ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఆ మార్గదర్శకాలను ఇప్పటికే అన్వేషిస్తున్నట్టుగా తెలు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి సిఎస్ ఉన్నటువంటి రామకృష్ణారావు ప్రత్యేకంగా దీని యొక్క విధి విధానాలను ఇప్పటికే పరిశీలిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ నెల పదవ తేదీన జరిగే కేబినెట్ సమావేశంలో దీనికి సంబంధించి ఇక నుంచి ఈ ఫైలింగ్ విధానంలోనే ఆ కేబినెట్ సమావేశాలు, దీని యొక్క ఎజెండా, సమావేశం ముఖ్యాంశాలు అన్ని కూడా ఈ ఫైలింగ్ విధానంలోనే ఉండే విధంగా కూడా ఆ ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం కల్పిస్తా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి దేశంలో ఆయా రాష్ట్రాల్లో ఈ కేబినెట్ నిర్వహణలో అనుసరిస్తున్నటువంటి పద్ధతులు ఆ ఇప్పటికే దీనిపై సిఎస్ ఆరా తీస్తా ఉన్నారు, వాటిని కూడా పరిశీలిస్తా ఉన్నారు. ముఖ్యంగా మంత్రి మండలిలో సమావేశించే ఆ సమావేశంలో ఏవైతే ఎజెండాలు ఉంటాయో అందులో చర్చించే ఎజెండాలతో పాటు టేబుల్ ఐటమ్స్, అదేవిధంగా అవన్నీ కూడా ఇంతకు ముందు అవన్నీ కూడా ప్రింటెడ్ గా హార్డ్ కాపీలతో అందరి మంత్రుల ముందు అవన్నీ కూడా ఉంచేవారు. సో ఈ ఫైళ్లను భద్రపరిచే విషయంలో చాలా వరకు కూడా ఆ కొన్ని సవాళ్లు ఎదుర్కొంటా ఉన్నాయి ప్రభుత్వాలు. ప్రధానంగా అవన్నీ కూడా ఆ వివిధ విభాగాల్లో లీక్ అవ్వడం, అవన్నీ బయటికి వెళ్ళడము, రహస్యంగా ఉంచవలసినటువంటి కీలకంగా భద్రపరిచినటువంటి ఫైల్స్ కూడా బయటికి వెళ్ళడం, ఇవన్నీ కూడా భద్రతకు ప్రభుత్వానికి కొంచెం సవాల్గా మారినటువంటి ఈ నేపథ్యంలో ఈ ఈ ఫైలింగ్ విధానం ద్వారా, ఈ క్యాబినెట్ విధానం ద్వారా ఇవి ఖచ్చితంగా ఇవి భద్రత కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. దీన్ని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఫైళ్ళన్ని ఈ ఫైలింగ్ చేయాలని చెప్పి డిజిటల్ రూపంలో భద్రపరచాలని ప్రభుత్వం దీనికి సంబంధించి ఇప్పుడే ఇప్పటికే తీర్మానం చేయడం జరిగింది. ఈ నూతన విధానం వల్ల ఫైళ్లు రహస్యంగా సురక్షితంగా ఉంటాయని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తా ఉంది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కేబినెట్ సమావేశం కావాలని చెప్పి ఇప్పటికే తెలంగాణ కేబినెట్ తీర్మానం చేయడం జరిగింది. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అధికారులకు ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఎక్కడైతే జాప్యం జరుగుతుందో సో ఈ జాప్యం జరగకుండా ఉండేందుకు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ మరొకసారి ఈ యొక్క కేబినెట్ లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎంతవరకు అమలు అయ్యాయని చెప్పేసి ఒక రివ్యూ సమావేశం లాగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు తొంభై ఎనిమిది సార్లు కేబినెట్ సమావేశాలు జరిగాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏడాదిన్నరలో పద్దెనిమిది సార్లు కేబినెట్ సమావేశాలు జరిగాయి. అయితే మంత్రుల పర్యటనలో రోజువారీ షెడ్యూల్ కు ఇబ్బంది లేకుండా కేబినెట్ భేటీల తేదీని ముందుగానే ప్రకటించాలని చెప్పి ప్రభుత్వం ఇటీవల నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. తదుపరి భేటీ ఏదైతే వచ్చే నెల పదవ తేదీన ఈ కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. అదేవిధంగా ఈ కేబినెట్ సమావేశాల్లో ఈ సంస్కరణలకు సంబంధించి ప్రధానంగా చర్చించబోతా ఉన్నారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ స్టేటస్ రిపోర్ట్ మీటింగ్ కూడా పకడ్బందీగా నిర్వహించాలని ఇప్పటికే కేబినెట్ లో నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం ఇక నుంచి హార్డ్ కాపీలు ఎక్కడా కూడా లేకుండా కేవలం ఏదైతే టెక్నాలజీని ఉపయోగించుకొని ఇట్లాంటి కేబినెట్ సమావేశాలు పెట్టడం వల్ల ఖచ్చితంగా భద్రత ఉంటుంది. ప్రభుత్వ విధానాలు కూడా ఇవన్నీ కూడా అమలు కావడానికి కేవలం మంత్రులకు అదేవిధంగా ఉన్నతాధికారులకు మాత్రమే యాక్సెస్ ఉంటుంది. ఎక్కడా కూడా హార్డ్ కాపీలు లేకపోవడంతో అవన్నీ కూడా బయటికి లీక్ అయ్యే అవకాశం కూడా ఉండదని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. వీటిని భవిష్యత్ తరాలకు భద్రపరిచేందుకు కూడా ఈ ఫైలింగ్ విధానం ఉపయోగపడుతుందని చెప్పి కూడా ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. దీనికి సంబంధించి వచ్చే పదవ తేదీ జరిగే మంత్రివర్గ సమావేశం నుండే ఈ యొక్క విధానాన్ని అనుసరించాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. Chakri.
Right, thank you Raju.
రెండు breaking news చూస్తున్నాం. సింగయ్య మృతి కేసులో నల్లపాడు పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ వైసీపీ అధినేత జగన్, ఆ పార్టీ నేతలు దాఖలు చేస్తున్న పిటిషన్లపై ఏపీ హైకోర్టు ఇవాళ విచారించనుంది. నిన్న విచారణ చేపట్టిన కోర్టు ఇవాళకి వాయిదా వేయడంతో తొలుత వైసీపీ నేతల పిటిషన్లపైనే న్యాయస్థానం ఇవాళ విచారణ చేసే అవకాశం ఉంది. రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రులు Perni Nani, Vidadala Rajini, Y S Jagan P A K Nageswara Reddy పిటిషన్లు దాఖలు చేశారు. కేసులను కొట్టివేయాలని పిటిషన్లు కోరారు. అయితే నిన్న ఈ వ్యాజ్యాలు విచారణకు రాగా అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపించారు. పూర్తి వివరాలను సమర్పించేందుకు గడువు ఇవ్వాలని కోరారు. కేసు డైరీని తెప్పించుకుని చూడాల్సి ఉందన్నారు. కొన్ని వ్యాజ్యాల్లో తాను, మరికొన్ని వ్యాజ్యాల్లో సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తారని తెలిపారు. ఈ అభ్యర్థనను పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాదులు వ్యతిరేకించారు. వాదనలు వినిపించేందుకు సిద్ధంగా ఉన్నామని, పిటిషనర్లపై పోలీసులు నమోదు చేసిన సెక్షన్లేవి చెల్లవని తెలిపారు. పిటిషనర్లపై కేసు నమోదు ద్వారా పోలీసులు న్యాయ ప్రక్రియను దుర్వినియోగం చేస్తారని చెప్పుకొచ్చారు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు ఇవాళకి వైసీపీ నేతల అన్ని పిటిషన్లు కలిపి విచారిస్తామని తెలిపింది. దీంతో నేడు న్యాయస్థానం ఏ విధమైన తీర్పు ఇస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఇక సింగే మృతి కేసులో నల్లపాడు పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ వైసీపీ అధినేత జగన్, ఆ పార్టీ నేతలు దాఖలు చేసిన పిటిషన్లపై ఏపీ హైకోర్టు ఇవాళ విచారణకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ అందిస్తారు. శ్రీనివాస్,
చక్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత మన గుంటూరు జిల్లాలో జరిగినటువంటి పర్యటనలో భాగంగా కాన్వాయ్ వాహనం కింద వాహనం ఢీకొని సింగయ్య అనే వ్యక్తి ఆ మృతి చెందడం జరిగింది. తర్వాత ఆ ఈ చనిపోయినటువంటి వ్యక్తి గురించి తర్వాత పోలీసులు ఎంక్వైరీ చేయగా అతను పలానా వ్యక్తిని కూడా పోలీసులు ఐడెంటి ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే దీనికి కారకులు ఎవరైతే ఉన్నారో ఈ ఈ వాహనం కాన్వాయ్లో ఉన్నటువంటి వాహనం, అట్లాగే డ్రైవర్ వాహనంలో ఉన్నటువంటి why YS Jaganmohan రెడ్డిపై కూడా పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ఈ కేసులో ముఖ్యంగా వైఎస్ జగన్ ని ఏ టూ గా కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ లో మెన్షన్ పొందుపరచడం జరిగింది. అయితే కేసు విచారణ నిమిత్తం కూడా రెండు రోజుల క్రితం గుంటూరు జిల్లా తాడేపల్లికి వచ్చినటువంటి పోలీసులు ఆ వైఎస్ జగన్ కి నోటీసులు ఇవ్వడం జరిగింది విచారణకు హాజరు కావాలని. అట్లాగే వాహనం ఏదైతే ప్రమాదానికి వాహనం ఏదైతే ప్రమాదం చేసినట్టు వాహనం ఏదైతే ఉందో వాహనాన్ని కూడా పోలీసులు అదే రోజు రాత్రి సీజ్ చేయడం జరిగింది. అయితే ఇదంతా ఆ నోటీసులు ఇచ్చినటువంటి రెండు రోజుల క్రితం జరిగినటువంటి పరిణామాలు కావడంతో తర్వాత ఈ నోటీసులు అందుకున్నటువంటి వైసీపీ సెంట్రల్ ఆఫీస్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వైసీపీ ఎమ్మెల్సీ వెల్ అప్పిరెడ్డి ఈ నోటీసులు అందుకోవడం, తర్వాత దీనిపై ఆ జగన్ జగన్ తో పాటు ఇతర ఇతర పేర్లు ఎవరైతే మెన్షన్ చేశారో ఈ కేసుకు సంబంధించి వాళ్ళందరి వాళ్ళందరినీ కూడా కేసు నుంచి తప్పించాలని కూడా వీళ్ళు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ కేసును కొట్టివేయాలంటూ కూడా జగన్ వేసినటువంటి క్వాష్ పిటిషన్ కి నిన్న విచారణ నిన్న విచారణ జరిగింది. అయితే నిన్న విచారణ జరిగిన తర్వాత అడ్వకేట్ జనరల్ మాత్రం వచ్చే మంగళవారానికి కేసు డైరీతో పాటు పూర్తి వివరాలు పరిశీలించేందుకు కొంత గడువు కావాలని, అట్లాగే వచ్చే మంగళవారానికి ఈ కేసు వాయిదా వేయాలని కూడా న్యాయమూర్తిని అడ్వకేట్ జనరల్ కోరడం జరిగింది. అయితే ఈ లోపు ఈ లోపు అంటే వచ్చే మంగళవారం వరకు కనుక వాయిదా వేసినట్లయితే ఈ లోపు తమకు రక్షణ కల్పించే విధంగా కూడా మధ్యంతర రక్షణ కల్పించాలని కూడా జగన్ తరపు న్యాయవాదులు హైకోర్టును కోరడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ ఇరు వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి ఈ రోజుకి ఈ విచార ఈ కేసు విచారణను వాయిదా వేయడం జరిగింది. మరి కాసేపట్లో ఈ కేసుకు సంబంధించి హైకోర్టులో ఉన్నటువంటి జగన్ క్వాష్ పిటిషన్ కావచ్చు, అట్లాగే ఈ పిటిషన్ కు సంబంధించి అడ్వకేట్ జనరల్ మంగళవారం వరకు వాయిదా వేయాలని ఏ విధంగా అయితే కోరారు. ఈ రెండింటిపైన కూడా మరి కాసేపట్లో విచారణ జరగనుంది. ఈ విచారణ అనంతరం కూడా హైకోర్టు తీసుకునేటువంటి నిర్ణయం అంటే ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఇప్పుడు తర్వాత నెక్స్ట్ ఫర్దర్ గా పోలీసులు ఏ విధంగా ప్రొసీడ్ అనేది ప్రొసీడ్ అవ్వాలనే దానిపై కూడా మనకి కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే దీనిలో ముఖ్యంగా చూసినట్లయితే జగన్ తరపు అంటే జగన్ తరపు న్యాయవాదులు ఆల్రెడీ ఇప్పటికే వాదిస్తున్నారు. ఈ ప్రభుత్వం తరపు వాదించేందుకు కూడా సిద్ధార్థ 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 లూథ్రా వచ్చే అవకాశం ఉందని కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. ప్రస్తుతం మరి కాసేపట్లో విచారణ చేపడతా కానీ దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశాలు లేవు. చక్రి.
Right, thank you Srinivas. Kakatiya రాజుల ఇలవేల్పు, ఓరుగల్లు ప్రజల ఇష్టదైవం ఘనచరిత్ర కలిగిన భద్రకాళి అమ్మవారు. భద్రకాళి అమ్మవారికి ఇవాళ నుంచి జూలై పది వరకు పదిహేను రోజుల పాటు శాకంబరి ఉత్సవాలు జరగనున్నాయి. భారీ సంఖ్యలో భక్తులు అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకోనున్నారు. ఈ నేపథ్యంలో ఆలయంలో భక్తుల సౌకర్యార్థం అన్ని రకాల ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు. దేవాలయంలో పదిహేను రోజుల పాటు జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అదేవిధంగా ఏర్పాట్లపైన ఆలయ ఈవో శేషు భారతితో మా వరంగల్ ప్రతినిధి Chandrasekhar face to face.
Orugallu ప్రజల ఇలవెలుపు ఇష్టదైవం భద్రకాళి అమ్మవారి ఉత్సవాలు నేటి నుండి జూలై పదో తారీఖు వరకు జరగనున్న నేపథ్యంలో ఇక్కడ దేవాలయ ప్రాంగణం మొత్తం భారీగా అయితే ఈరోజు ఉదయం నుంచి భక్తులు తరలి వస్తున్నారు. మనతో దేవాలయ ఈవో శేష భారతి గారు ఉన్నారు. తనతో మాట్లాడి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఏ విధంగా జరిగే జరగబోన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం. మేడం, ఈ రోజు నుంచి ఈ నెల జూలై పదో తారీఖు వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఏ విధంగా ఉత్సవాలు జరుగుతున్నాయి?
ఈరోజు భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి శాకంబరి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. మరి ఇక్కడ తిథి మండల యోజన పూజలు జరుగుతున్నాయి. అర్చక స్వాములు, వేద పండితులు కలిసి పూజలు చేయడం జరుగుతోంది. పొద్దున్నే దీప ప్రజ్వలన కార్యక్రమం జరిగింది. మరి తదుపరి వెయ్యి కలశాలతో అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. మరి పదో తారీఖు అమ్మవారిని శాకంబరిగా అలంకరిస్తే వచ్చే భక్తులందరూ కూడా ఎంతో ప్రేమతో అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. ఆ వచ్చే భక్తుల కోసం మరి క్యూ లైన్లు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. పార్కింగ్ లో ప్రత్యేకంగా వాహనాలు ఆపడానికి పోలీస్ వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. మరి కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు వీరందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమానికి సరైన ఏర్పాట్లు చేయడం కోసం ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ శాకంబరి ఉత్సవాలు మంచిగా జరగాలని సదుద్దేశంతో మేమంతా కృషి చేస్తున్నాం. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నారు. అదేవిధంగా ఆ రోజు ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి క్యూ లైన్లు కొంచెం ఎక్కువగా ఏర్పాటు చేస్తాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లలో వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని మరి ఉచిత ప్రసాదం కంటిన్యూగా పెట్టడం జరుగుతుంది. ప్రసాదం తీసుకొని వెళ్ళొచ్చు. మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేస్తాం. మజ్జిగ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
పదిహేను రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకి ఎంతమంది భక్తులు పాల్గొనే అవకాశం ఉంది? ఆ భక్తులు ఎక్కడెక్కడి నుంచి వచ్చే అవకాశం ఉంటుంది?
వరంగల్, హనుమకొండే కాకుండా కరీంనగర్ నుంచి, మరి హైదరాబాద్ నుంచి, ఇతర దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చే అవకాశం ఉంది. అమ్మవారిని శాకంబరిగా దర్శనం చేసుకోవాలనే తలంపుతో చాలా దూరం నుంచి భక్తులు వస్తూ ఉంటారు. కనుక భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక్కసారి కన్నులారా అమ్మవారిని దర్శించుకుంటే చాలు అన్న భావంతో వచ్చి వెళ్తారు. వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని కోరుతున్నాం.
మేడం, మొట్టమొదటిసారిగా అమ్మవారికి బంగారు బోనం సమర్పించే అవకాశం ఉంది, దాని గురించి ఏం చెప్తారు?
మన ఎండోమెంట్ మినిస్టర్ గారు, మరి ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. వారు ఎలా జరిపితే అలా జరుపుతుంది.
ఇటు దేవాలయ సిబ్బంది కూడా ఇక్కడ భక్తులకి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఆ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj news, Warangal.
Breaking news చూస్తున్నాం. సత్యసాయి జిల్లా హిందూపురం మండలం కిరికెరలో దోపిడీ దొంగలు హల్చల్ చేశారు. తుపాకులతో బెదిరించి దంపతులను బంధించారు దుండగులు. అనంతరం ఇరవై ఐదు తులాల బంగారు ఆభరణాలను దోచుకెళ్లారు. దోపిడీపై స్థానిక కేసులో ఫిర్యాదు చేశారు బాధితులు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టగా దుండగులు ఉత్తరప్రదేశ్కు చెందిన దొంగలుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళు అట్లా చేస్తారు. అట్లేం చేయలేదు. ఇది కాదు ఇది కాదు మనం వచ్చింది వేస్టాయా వేస్టాయా అని హిందీలో మాట్లాడుతూనే ఉంటారు. హిందీ ఆనేకు పూర వేస్ట్ హో గయా.
సత్యసాయి జిల్లా హిందూపురం మండలం కిరికెరలో దోపిడీ దొంగలు హల్చల్ చేశారు. తుపాకులతో బెదిరించి దంపతులను బంధించారు దుండగులు. అనంతరం ఇరవై ఐదు తులాల బంగారు ఆభరణాలను దోచుకెళ్లారు. దోపిడీపై స్థానిక పిఎస్లో ఫిర్యాదు చేశారు బాధితులు. కేసు నమోదు చేస్తున్న పోలీసులు దర్యాప్తు చేపట్టగా దుండగులు ఉత్తరప్రదేశ్కు చెందిన దొంగలుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
అట్లేం చేయలేదు. ఇంకోటి ఇది కాదు ఇది కాదు మనం వచ్చింది వేస్టాయా వేస్టాయా అని హిందీలో మాట్లాడుతూనే ఉంటారు. సార్ భోంచేస్తుంటుంది వచ్చిరి వచ్చేసి కట్టులో మెడకు పెట్టేసి ఫస్ట్ నా చైను, మా అమ్మది, నా భార్యది తీసుకొని లోపల అన్ని పీకేసి మొత్తం అంతా లాక్ చేసుకొని వెళ్ళిపోయారు సార్. వాళ్ళు బంధు ఇవి పిస్తూళ్ళు ఉండే, శాఖలు ఉండే, మమ్మల్ని ట్యాగులు వేసి లోపలేసి పెట్టి మమ్మల్ని తలకు ఒక కొట్టి ఊరికి అయిపోతుంది. గోల్డ్ ఒకటే సార్, ఒక ఇరవై ఐదు తులాలు పోయింది. నెక్లెస్, చైన్లు.
మీరు అరవద్దండి, అరిస్తే చంపేస్తామంటారు.
ఈ పోలీసులు చెప్పినా కూడా మారవారు.
ఏం చేస్తారు? పోలీసు వాళ్ళకి చెప్పొద్దని చెప్తే మళ్ళీ రేపు వచ్చి రేపు వచ్చి కావాలంటే మీ పిల్లోడు ఉన్నాడు కడి చేస్తామని చెప్పి. అదే సార్, ఎవరినో చంపేదానికి వచ్చినారంట వాళ్ళు, రాంగ్ అడ్రస్కి వచ్చినామని చెప్పినారు.
మరో breaking news చూస్తున్నాం. మహారాష్ట్ర బీజేపీ ఎమ్మెల్యే బాబన్ రావు లోనికర్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. రాష్ట్రంలోని జల్నా జిల్లాలోని తన అసెంబ్లీ నియోజకవర్గం పర్తూరులో జరిగిన హర్ ఘర్ సోలార్ పథకం సందర్భంగా బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులను హైలైట్ చేస్తూ బీజేపీని విమర్శించే వారిని ఉద్దేశిస్తూ కామెంట్ చేశారు. తన పార్టీని, ప్రభుత్వాన్ని విమర్శించే వ్యక్తులు తమ వల్లే దుస్తులు, బూట్లు, మొబైల్స్ పథకాలకు సంబంధించి డబ్బు, విత్తనాల కోసం డబ్బు పొందుతున్నారని తెలుసుకోవాలని ఆయన అన్నారు.
करून घेऊ नका. अरे ते कुचारवाट्यावर बसलेले ते पाच सहा काटे दहा काटे असतात, त्याच्या माईचा पगार बबनराव लोणीकरनं केला, त्याच्या बापाचं पेन्शन बबनराव लोणीकरनं केलं. नरेंद्र मोदीजींनी सहा हजार रुपये तुझ्या बापाला पेरणीला दिले. तुझ्या माईच्या, तुझ्या बहिणीच्या, तुझ्या बायकोच्या नावावर लाडक्या बहिणीचे पैसे आले. तुझ्या अंगावरचे कपडे आमच्या सरकारचे, तुझ्या पायातलं बूट चप्पल आमच्यामुळं आहे, तुझ्या हातातलं ते डबडं मोबाईलचं आमच्यामुळे आहे. अरे आमचंच घेतो ना, आमच्याच कायद्यावर करतो, आम्हालाच बोलतो, चुकीचं लिहितो. अरे म्हणून राजकारण करून घेऊ नका. अरे ते कुचारवाट्यावर बसलेले ते पाच सहा काटे दहा काटे असतात, त्याच्या माईचा पगार बबनराव लोणीकरनं केला, त्याच्या बापाचं पेन्शन बबनराव लोणीकरनं केलं. नरेंद्र मोदीजींनी सहा हजार रुपये तुझ्या बापाला पेरणीला दिले. तुझ्या माईच्या, तुझ्या बहिणीच्या, तुझ्या बायकोच्या नावावर लाडक्या बहिणीचे पैसे आले. तुझ्या अंगावरचे कपडे आमच्या सरकारचे, तुझ्या पायातलं बूट चप्पल आमच्यामुळं आहे, तुझ्या हातातलं ते डबडं मोबाईलचं आमच्यामुळे आहे. अरे आमचंच घेतो ना, आमच्याच कायद्यावर करतो, आम्हालाच बोलतो, चुकीचं लिहितो. अरे म्हणून.